మీ అందరూ చేసి ప్రార్థన దేవుడు ఆలకించి త్వరగా జవాబు ఇవ్వును గాక.
ఆమేన్.
ఒక వాక్య భాగము మనము కొద్దిగా సమయము ధ్యానం చేయడానికి చదువుతాం. యిర్మీయా గ్రంథము ముప్పై మూడు అధ్యాయం మూడో వచనం. యిర్మీయా గ్రంథము ముప్పై మూడు అధ్యాయం మూడో వచనం ఒక్కసారి చదవండి.
నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
ఓకే, నెట్ ప్రాబ్లం ఉన్నాయి అమ్మాయి చదివినప్పుడు, మరి ఒక వాళ్ళు చదివినా మంచిది.
నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
ఓకే, నాకు మొరపెట్టుము, నేను ఉత్తరం ఇచ్చేదను. గూఢమైన సంగతులు, మీకు తెలియలేని కార్యములు నేను మీకు తెలియజేస్తా. నాతో మొరపెట్టు. దేవుడు యిర్మీయావుతో మాట్లాడిన విషయం, మీ మొరపెట్టి ప్రార్థన చేసిన ఎడల నేను మీకు ఖచ్చితంగా ఉత్తరం ఇస్తా. మరవైనదు గూఢమైన సంగతులన్నీ నేను మీకు తెలియజేస్తా. మీ జీవితములో సమస్యలకు కారణం ఏమి ఒక్కసారి మీకు తెలియదు. అప్పుడప్పుడు వచ్చిన కష్టం ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొకటి, ఒక వాళ్ళకు రోగం అయిపోయి ట్రీట్మెంట్ అయిపోయి ఇంట్లో వచ్చి ఒక వారం తర్వాత మరి ఒక వాళ్ళకు ఎన్ని డబ్బు పని చేసి సంపాదించినాలు అది హాస్పిటల్, మెడికల్ స్టోర్లు అన్నీ పోతాయి. ఏదో సమస్యలు, ఏదో కష్టము, ఏదో బాధ, సంతోషించడానికి సమయము లేదు, ఆనందించడానికి మనకు రోజు దొరకలేదు. ఎల్లప్పుడూ ఏదైనా ఒక బాధ, కారణం మనకు తెలియదు. కొన్ని కారణాలు మనకు తెలుసు, కొన్ని కారణాలు మనకు తెలియదు. అలాంటి విషయం ఉన్నప్పుడు ఏం ప్రభువా ఇది కారణము? మీకు తెలియలేని విషయము నీ ఖచ్చితంగా దేవునితో మొరపెట్టి ప్రార్థన చేసిన ఎడల మీ జీవితములో పరాజయం రావడానికి కారణం ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడు. ఏ గూఢ సంగతి అయినా, ఏ మరవైన విషయమైనా దేవుడు మీతో మాట్లాడి మీకు తెలియజేసి. చాలా మంది క్రైస్తవుడి జీవితములో ఆత్మీయ అభివృద్ధి లేదు. వారు ప్రార్థన చేసినున్నే మందిరములు వెళ్తారు, కాಣಿక దశం భాగం సందాబియ్యం అన్ని ఇస్తారు, కానీ అభివృద్ధి లేదు. ఐదు ఎకరాలు వ్యవసాయం చేసి కోత సమయం వరకు మంచిగా పండింది, కానీ అమ్మేసిన సమయములో రైట్ లేదు. మంచి పంట ఫలాలు దొరికింది, అమ్మేయడానికి కోరుచున్నప్పుడు రేట్ అన్ని పోయింది, చాలా నష్టం. ఏ కారణం తెలియదు. జీవితములో, కుటుంబములో, పిల్లల్ని వివాహం చేసి పంపించిన ఇంట్లో చాలా స్థలములో కారణము లేని సమస్యలు, ఏమో తెలియదు. దేవుడు చెప్పిన మీ మీ మొరపెట్టు, నేను మీకు ఉత్తరం ఇచ్చింది. మీ మొరపెట్టి ప్రార్థన చేసిన ఖచ్చితంగా దేవుడు ఉత్తరం ఇచ్చి అగాధమైన మరవైన గూఢ సంగతులన్నీ దేవుడు మీకు తెలియజేసి. ఇదో ఎవరితో మాట్లాడును? యిర్మీయా ప్రవక్తతో మాట్లాడు. యిర్మీయా ప్రవక్త ఎక్కడ ఉన్నాయి ఆ సమయంలో? చెరసాల్లో ఉన్న, జైల్లో ఉన్నాయి. జైల్లో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడు. మనము ఏదైనా ఒక దుఃఖకరమైన సమయం ఉన్నప్పుడు ప్రార్థన అన్ని మానేసి, ఓ ఎందుకు నీ ప్రార్థన? ఒక ఇంటిలో ఒక వ్యక్తి చనిపోయినా మళ్ళీ రెండు నెలలకి చర్చికి వెళ్ళలేదు. పెద్దవాళ్ళుగా ముసలివాడుగా చనిపోయినాలు కొన్ని క్రైస్తవ సంఘముల క్రమం, కొన్ని ఇంటిలో ఉన్న క్రమం, ఒక రెండు నెలలకే చర్చికి వెళ్ళలేదు. ఏదైనా కష్టం వచ్చిన తర్వాత ప్రార్థన మానేసి, ఏదైనా రోగం వచ్చినా మళ్ళీ ఉపవాసము లేదు, ప్రార్థన లేదు, ఆరాధన లేదు. ఇక్కడ మనం చదివినప్పుడు జైల్లో ఉన్నప్పుడు మొదటి వాక్యం ఒకసారి చదవండి.
నాకు మొర్రపెట్టుము.
మొదటి వాక్యం, ఒకటి వాక్యం.
మరియు మరియు యిర్మీయా చెరసాల ప్రాకారములలో ఇంకా ఉంచబడి ఉండగా యెహోవా వాక్కు రెండవసారి అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
ఓకే, జైల్లో ఉన్నప్పుడు యెహోవా మాట, యెహోవా వాక్కు రెండోసారి ప్రత్యక్షమై. అప్పుడు ఇదికి ముందు ఒకసారి మాట్లాడారు దేవుడు, ఇప్పుడు మరి రెండోసారి కారణం లేకుండా ఆయన ఒక మంచి ప్రవర్తగా ఉన్నాయని ఆయన చెప్పబడిన కార్యములన్నీ జరుగును. ఆయన ఎవరికి అనుగుణంగా చెప్పలేదు, దేవుడు ఏం సెలవిచ్చినా అది మాట్లాడును. అందువలన రాజు పట్టుకొని ఆయన జైల్లో వేసి, ఆ జైల్లో ఉన్నప్పుడు రెండోసారి దేవుడు మాట్లాడు. అప్పుడు మీ అర్థం చేసుకోండి, మీ ఎక్కడ ఉన్న దేవునికి అది తెలుసు, ఏం పరిస్థితులు ఉన్న దేవునికి తెలుసు, ఏం పరిస్థితులైనా మీతో మాట్లాడడానికి దేవునికి సాధ్యం. ఇది రెండోసారి మాట్లాడు. అప్పుడు మీ ఏ పరిస్థితులు ఎక్కడ ఉన్న మీతో మాట్లాడడానికి దేవునికి సాధ్యం. దేవుడు చెప్పినది, యిర్మీయా, ఆ గూఢమైన సంగతులన్నీ నేను మీకు తెలియజేస్తా, మీ ఒక కార్యం చేయండి, మీ మొరపెట్టు మొరపెట్టి ప్రార్థన చేసిన ఎడల నేను మీతో మాట్లాడా, అగాధమైన గూఢమైన సంగతులన్నీ మీకు నేను తెలియజేస్తా. మీ జీవితములు అభివృద్ధి పొంది సంతోషముతో, సమాధానముతో, ఆనందముతో బ్రతికి ముందుకు వెళ్ళడానికి ఆటంకపరిచిన సంగతులన్నీ మీకు తెలియలేదా? ఈ రోజు నుండి దేవునితో మీ మొరపెట్టి ప్రార్థన చేసు, ప్రభువా కారణం ఏమి నాకు ఒకసారి తెలివి చెయ్యండి. ఏదైనా శాపము, పాపము, అతిక్రమమును ఏదైనా క్షమింపబడి లేని నీవు నోటితో ఒప్పు చెప్పి వదిలేయకుండా ఉన్న ఏదైనా పాపము, ఏదైనా అతిక్రమము, ఏదైనా శాపము, ఏదైనా మీ జీవితములు మరవైన స్థలములు, గూఢమైన స్థలములున్నాయి, అది మీకు అభివృద్ధియు ఆనందము సంతోషము రావడానికి ఆటంకపరిచినదైతే ఖచ్చితంగా అది తీసివేయాలి. ఇప్పుడు ఇక్కడ ఒక అమ్మాయికి చాలా రోజుగా జ్వరం, టాబ్లెట్ వాడడం తగ్గు, మళ్ళీ జ్వరం, మళ్ళీ జ్వరం, మళ్ళీ జ్వరం అండని పరిస్థితి. విజయవాడ వెళ్ళి ఇక్కడ అన్ని టెస్ట్ చేసినప్పుడు ఏం తెలియదు, అన్ని బాగానే ఉన్నాయి. విజయవాడ వెళ్ళి టెస్ట్ చేసినప్పుడు ఒక మూడు నెలల ముందుకు వచ్చిన టైఫాయిడ్ అప్పుడు రెండు టాబ్లెట్ వాడారు, తగ్గిపోయారు. కానీ లోపల నుండి టైఫో టైఫాయిడ్ పోవలేదు. ఆ లోపల అది పెరిగి కిడ్నీలో ఎఫెక్ట్ అయింది, మళ్ళీ లివర్లో కొద్దిగా ఇన్ఫెక్షన్ అయింది. అందువలన జ్వరం ఎల్లప్పుడూ జ్వరం లేదు, రోజుకి ఒక కరెక్ట్ సమయంలో జ్వరం వచ్చి రెండు గంటలు తర్వాత పోతాయి. ఇక్కడ అన్ని టెస్ట్ సాధారణ హాస్పిటల్ చేసినప్పుడు అర్థం అవ్వలేదు. పెద్ద హాస్పిటల్ వెళ్ళి చూసినప్పుడు వారికి అర్థమైంది. అలాగనే మన జీవితములో శ్రమలు, దుఃఖము, బాధయు, రోగము కంటిన్యూస్, ఏదో అప్పుడప్పుడు వచ్చింది కాదు నేను చెప్పినది. ఆ ఆ బాధ, ఆ శ్రమలు మీ జీవితములో మిమ్మల్ని కొనసాగించుండి ఎల్లప్పుడూ. அதுக்கு కారణం ఏమి అది తెలుసుకోవాలి. మీకు తెలియలేదా? దేవునితో మీ మొరపెట్టి ప్రార్థన చేయి, ప్రభువా ఎందుకు మా జీవితములు అప్పుడప్పుడు ఇలాగ జరుగును, ఎందుకు ప్రభువా ఈ విషయం నన్ను మా జీవితం నుండి తొలగిపోలేదు పూర్తిగా. అప్పుడు మరవైన స్థలములున్న మీ పాతకాలములు చేసిన పాపమైన, అతిక్రమమైన, లేదా పిల్లల పిల్లల మీదకి రావడానికి కారణమైన పితరులు చేసిన శాపకరమైన కార్యములు ఏదైనా అది మీకు దేవుడు తెలియజేసు. అప్పుడు అది విడిచిపెట్టి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ఆ పాపము దేవుని సన్నిధిలో ఒప్పుకొని ప్రార్థన చేసిన ఎడల మీ జీవితములో సంతోషము, ఆనందము రావడానికి అది కారణమవుతుంది. ఏ గూఢమైన సంగతి అయినా, అగాధమైన విషయమైనా అది తెలియజేయడానికి దేవునికి తెలుసు, వేరే ఎవరికి తెలియదు. అదే దేవుడు యిర్మీయాతో మాట్లాడింది. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై రెండు వచనం చదివినప్పుడు నెబుకద్నెజరు రాజా ఒక కల చూశారు. పొద్దునే లేచినప్పుడు కల మరిచిపోయింది. ఆ కల నిమిత్తమైన బాధపడింది. అక్కడ ఉన్న శకునవాదియు ఆ జ్ఞానులు అంతఃపురములో ఉన్న ఉద్యోగస్తులు అందరినీ పిలిపించారు. నేను ఒక కల చూశారు, ఆ కల మరిచిపోయింది, ఆ కళ నిమిత్తం నేను బా చాలా బాధపడును, నాతో చెప్పండి. అక్కడ ఉన్న శకునము ఆ లేదా తంత్ర విద్య నిమిత్తము అన్ని చెప్పబడిన వారితో చెప్పినప్పుడు వారికి కల తెలియదు. రాజా మీ మొట్టమొదటిగా కల చెప్పండి, అలాగైతే జవాబు చెప్తా. కానీ ఎవరికి తెలియదు. అందరినీ ఆ అంతఃపురములో ఉన్న పెద్ద పెద్ద ఉద్యోగస్తుడు ఇలాగే రాజుకు సహాయం చేసి కళా దర్శనము వివరించి చెప్పబడిన వారందరినీ చంపేయడానికి రాజా ఆజ్ఞ ప్రకటించారు. ఈ మాట దానియేలు తెలుసుకున్నప్పుడు దానియేలు నాకు రెండు రోజు సమయం ఉండి చెప్పి తర్వాత దానియేలు తన ఇంటిలో ఉన్న స్నేహితులు ముగ్గురు కలిసి దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేయడానికి ప్రారంభమైంది. రెండో అధ్యాయం చదివిన ఈ విషయం అక్కడ ఉంది, దానియేలు గ్రంథం. తన స్నేహితులతో కూడా కలిసి, తన ఇంటి వారితో కూడా కలిసి దానియేలు ప్రార్థన చేసి, ప్రభువా, ఈ విషయం నాకు తెలివి చేయండి, అందరికి మరవైన విషయం. దేవుడు దానియేలుకు ఉత్తరమిచ్చి ఆ కల దేవుడు చూపించి అది అర్థము చెప్పారు. రా దానియేలు వెళ్ళి రాజు దగ్గర వెళ్ళి రాజుతో మాట్లాడారు. రాజు, మీ చూసిన కల ఇది. ఆ అవునవును, అది అర్థం ఇది, ఇలాగే జరుగు, మీ దేశములు మీ రాష్ట్రములు ఇలాగ ఇలాగే జరుగు. ఆ మాట సెలవించినప్పుడు తొందరగా రాజు ఏం చెప్పింది తెలుసా? దానియేలు దేవుడే నిజమైన దేవుడు, ఆయనకి అసాధ్యమైనది ఏమీ లేదు. ఏ మరవైన కార్యములు తెలివి చేయడానికి దానియేలు సేవించిన దేవునికి సాధ్యం. రాజు పూర్తిగా దానియేలు దేవుడు మంచి దేవుడు చెప్పడానికి కారణం, లేదా అలాగే ఒక రాజు మార్పు రావడానికి కారణం, ఒక్క వాళ్ళు ప్రార్థన చేసిన వ్యక్తి నిమిత్తము దానియేలు ఆ రాత్రి దేవుని సన్నిధి ప్రార్థన చేసి, ప్రభువా, ఈ గూఢమైన సంగతులన్నీ నాకు తెలివి చేయుము. తెలివి చేశారు దేవుడు. ఊరిలో, రాష్ట్రములో, దేశములో అకారణముగా ఇలాగే కారణము లేకుండా జరిగిన కొన్ని ఘోరమైన సంగతులు కారణం ఎవరికి తెలియలేదా? ఆ ఊర్లో దేవుని నమ్ముతున్న వ్యక్తి అయిన మేము దేవునితో ప్రార్థన చేసిన ఖచ్చితంగా గూఢమైన సంగతులు దేవుడు మీకు తెలియజేసి, ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడు. కొన్ని కుటుంబాలు నష్టము కష్టము కొనసాగించిన ఉన్నాయి. తల పైకి పొందించడానికి సాధ్యం కాదు, పైకెత్తడానికి సాధ్యం కాదు, లేవడానికి సాధ్యం కాదు. అలాంటి సమస్యలు నీవు దేవునితో మాట్లాడిన, దేవునితో మీ ఖచ్చితంగా మొరపెట్టిన దేవుడు మీకు జవాబిస్తాడు. ఉత్తరం ఇచ్చిన దేవుడే మీ జీవితము ధన్యమై సమాధానముతో సంతోషముతో బ్రతికడానికి. యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయం ఆరో వచనం చదివినప్పుడు, దేవుడు దగ్గర ఉన్నప్పుడు మేము ఆయనతో మొరపెట్టి ప్రార్థన చేయాలి. దేవుడు మీ దగ్గర ఉన్నప్పుడు లేదా మొరపెట్టి ప్రార్థన చేయడానికి మీకు తగిన సమయం దొరికినప్పుడు, మంచి అవ అవకాశము, అవసరము, మంచి ఛాన్స్ దొరికినప్పుడు మీ ప్రార్థన చేసుకోవాలి. అది అర్థం. మారు మనసు పొందడానికి అవకాశం దొరికినప్పుడు అప్పుడే చేసుకోవాలి. ఓ నేను ఇంటి వారితో అందరితో కనుక్కుని తర్వాత మారు మనసు పొందా. బాప్తీసం పొందడానికి మీకు అవకాశం దొరికినప్పుడు మీరు చేసుకోవాలి. మీ ఊర్లో అందరితో అడిగి మీ బాప్తీసం పొందా, అది సాధ్యం కాదు, సాధ్యం కాదు. దేవుడు మీతో మాట్లాడినప్పుడు మంచి నిర్ణయం చేసుకోవాలి. పాపం విడిచిపెట్టడానికి, పరిశుద్ధంగా బ్రతికడానికి, సేవ చేయడానికి దేవుడు మిమ్మల్ని పిలిచినా మీరు చేసుకోవాలి. దేవుడు దగ్గర ఉన్నప్పుడు మీ మొరపెట్టి ప్రార్థన చేసుకోవాలి. దేవుడు అందరికీ మంచి అవకాశం ఎల్లప్పుడూ ఇవ్వలేదు. ఒక ఛాన్స్ దేవుడు ఇచ్చినప్పుడు మీ వద్దు సద్వినియోగం చేసుకోవాలి. లేదా మరి ఒక ఛాన్స్ దొరకలేదు. కొంతమంది బాప్తిసం పొందడానికి దేవుడు అవకాశం ఇచ్చిండు, తర్వాత నెల చేస్తాలి, తర్వాత నెల చేస్తాలి. కొంతమందికి అలాగే జీవితాంతం వరకు అలాగే మళ్ళీ బాప్తిసం పొందడానికి అవకాశం దొరకలేదు. ఏదో ఏదో కారణాలు జరుగు. అదే దేవుడు దగ్గర ఉన్నప్పుడు మీ మొరపెట్టి ప్రార్థన చేసుకోవాలి. యాభై కీర్తన పదిహేను వచనం చదివినప్పుడు మీ శ్రమకాలములు, కరువు వచ్చినప్పుడు శ్రమకాలములు దేవునితో మొరపెట్టి మీ ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా దేవుడు జవాబిస్తాడు. అలాగనే మన జీవితములో ఎటువంటి పరిస్థితి అయినా ఆ సమయములో దేవునితో మొరపెట్టి ప్రార్థన చేసి ఖచ్చితంగా దావీదు జీవితములో ఖచ్చితంగా దావీదుకు అది అర్థమైంది. దావీదు తన జీవితాంతం వచ్చినప్పుడు తన కొడుకైన సొలొమోనుతో ఇలాగే సెలవిచ్చును. మొదటి దిన వృత్తాంతము ఇరవై ఎనిమిది అధ్యాయం తొమ్మిది వచనములు. ఇంకా రాజు తన జీవితాంతము ఇచ్చింది, ఇంకా పెద్ద వయసు అయింది, ఎప్పుడు చనిపోని తెలియదు. ఆ సమయంలో సొలొమోను రాజుని తన కొడుకుని అభిషేకించిన తర్వాత ఆయనతో చెప్పబడిన కొన్ని మాటలు ఉన్నాయి. మొదటి దినవృత్తాంతం ఇరవై ఎనిమిది అధ్యాయం తొమ్మిది వచనం ఎవరైనా ఒక వాళ్ళు చదివినా మంచిది, లేదా నేను చెప్తా. అక్కడ చెప్పబడిన విషయం, కొడుకు, నీవు ఆయన ఆజ్ఞలు అన్ని ప్రమాణించి బ్రతికాలి. నీవు ఆయనే విసర్జించిన ఎడల ఆయన మిమ్మల్ని త్రోసివేసు. రాజు దావీదు తన కొడుకుతో చెప్పబడిన విషయం, ఆయన ప్రేమించి మీ నిలబడిన ఆయన మిమ్మల్ని ప్రేమించి మీకు సహాయం చేసు. ఆయన ప్రమాణములు పాటించి మీ బ్రతికిన మీకు మంచి మేలు ఈ దేవుడిస్తాడు. కానీ ఆయన త్రోసివేసిన ఎడల, ఆయన విసర్జించిన ఎడల ఆయన నిన్ను త్రోసివేసు. మీ విసర్జించిన ఆ దేవుడు మిమ్మల్ని త్రోసివేసు. అందుకోసం ఆయన ప్రమాణము పాటించి పరిపూర్ణముగా ఆయన ప్రేమించి మీ బ్రతికాలి. నా మాట వినిన ప్రియ సహోదరులారా, మీ ఒకే ఒక కండిషన్, మీ దేవుని ప్రేమించి ఆయన వాక్యము గట్టిగా పట్టుకొని పాటించి బ్రతికిన వ్యక్తి అయితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ప్రేమించి మీకు సహాయకుడుగా నిలబడు. ఏదైనా ఒక వివాహం వచ్చి దేవుని విసర్జించారు, ఒక జాబ్ వచ్చి దేవుని విసర్జించారు, ఏదైనా ఒక కార్యం జరిగినప్పుడు దేవుని మరిచిపోయి బ్రతికిన వ్యక్తి అయితే దేవుడు మిమ్మల్ని ఏనాడు వరకు మిమ్మల్ని త్రోసివేసు. మామూలు కాదు. కష్టమైన, సంతోషమైన, వివాహమైన, ఇల్లు కట్టినప్పుడైనా దేవుని మరిచిపోయి సంప్రదాయం మీ చేసిన ఎడల, వివాహం జరిగిన సమయంలో అట్టు చేయండి ఇటు చేయండి అని చెప్పి నీవు సిద్ధాంతములు పాటించిన వ్యక్తి అయితే అప్పుడు దేవుని మరిచిపోయింది, విసర్జించారు. మీరు శుభకార్యములు జరిగినప్పుడు దేవుని విసర్జించి లోక మర్యాద మీ చేసిన వ్యక్తి అయితే దేవుడు మిమ్మల్ని త్రోసివేసు. అర్థం చేసుకోవాలి. అందువలన సమాధానముతో సంతోషముతో బ్రతికి ఆనందముతో ముందుకు వెళ్ళడానికి ఆయనే మొరపెట్టు, ఆయన ఉత్తరమిచ్చింది. అగాధమైన గూఢమైన సంగతులన్నీ దేవుడు మీకు తెలియజేసు. ఈ మాట ద్వారా ప్రతి ఒక్కరిని దేవుడు బలపరిచి ఆశీర్వదించిన కాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థించమంటారా అండి? పాస్టర్ గారు ప్రార్థించమంటారా?
ఎక్కువ ప్రేమించిన పరలోక తండ్రి ప్రభువా, దయచేయండి ప్రభువా, సహాయము చేయి ప్రభువా. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి వారి జీవితములు మరవైన పాపమైన అతిక్రమమైన శాపమైన మేలు పొందడానికి ఆటంకపరిచిన కారణములన్నీ వారికి తెలియచేయవద్దు. మొరపెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆ పరాజయం, కుటుంబ జీవితములు పరాజయం, బిజినెస్లు నష్టము, ఉద్యోగములు మేలు లేదు, అలాగే చాలా కారణ నిమిత్తం వారు బాధపడును. ప్రభువా, ఆ మరవైన గూఢ సంగతులన్నీ ప్రతి ఒక్కరికి తెలియచేయి ప్రభువా. పరిశుద్ధంగా బ్రతికడానికి సహాయము చేయండి. అద్భుత కార్యములు చేసి బలపరచండి. ఈ ఉదయకాల ప్రార్థన దీవించండి ప్రభువా. మీ చేతుల అప్పగించి ప్రార్థన చేస్తాం యేసుక్రీస్తు పరిశుద్ధ నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము, సన్నిధి ప్రభావము మనమందరికీ తోడుండును కాక.